హై వ్యూవర్స్, ఈరోజు hanuman movie సృష్టిస్తున్న రికార్డులు అన్నీ ఎన్ని కావు. త్రిబుల్ ఆర్, బాహుబలి, కాంతారా, ఆల్మోస్ట్ చిన్న పెద్ద సినిమా అన్ని రికార్డులు బ్రేక్ చేస్తూ పోతుంది. మన దగ్గర వచ్చేటప్పటికేమో తెలుగు సినిమా అంటే ఏంటో నిరూపిస్తుంది, అబ్రాడ్లో వచ్చేసి ఇండియన్ సినిమా అంటే ఏంటో నిరూపిస్తూ ఉంది. ఈవెన్ నార్త్ అమెరికాలో వచ్చేటప్పటికేమో బాహుబలి, త్రిబుల్ ఆర్ రికార్డులు కూడా బ్రేక్ చేస్తూ రోజువారీ కలెక్షన్స్లోనే దూసుకుపోతూ ఉంది. ఇక మన దగ్గర చూసుకుంటూ ఉన్నట్టయితే నార్త్లో తెలుగు సినిమా అంటే ఏంటో సత్తా చాటుతూ అందరి చేత కూడా జై బజరంగ్ బలి hanuman hanuman అనిపిస్తూ అందరూ కూడా భక్తి పారవశంలో ముంచెత్తుతూ ఉన్నారు ఆ థియేటర్లో. ఇప్పుడు వచ్చేసి ఏంటి విషయం అన్నప్పుడు ఈ సినిమా సంబంధించి ఈరోజు ఇంత భారీగా కలెక్షన్స్ రావటానికి కానీ, ఇండస్ట్రీలో అనుకున్న టైంకి ఈ సినిమా రిలీజ్ అవ్వటానికి కానీ వెనకాల ఒక పవర్ అనేది ఉంది. ఆ పవర్ మన hanuman అయితే, మనిషి రూపంలో ఇంకో power power star Pawan Kalyan అట. ఎస్, ఈ hanuman సినిమాకు సంబంధించి రిలీజ్ చేద్దామని చెప్పేసి ఎప్పుడో డేట్ ఇస్తే ఈలోపు గుంటూరు కారం అని చెప్పేసి డేట్ ఇచ్చి ఆ తర్వాత థియేటర్లు మొత్తం వాళ్ళే రిలీజ్ చేస్తున్న మూమెంట్లో hanuman థియేటర్లో ఉండి లేక ఉన్న మూమెంట్లో ఈ గుంటూరు కారం నుంచి వాళ్ళు కొన్ని థియేటర్లు పక్కకు జరిగితే అప్పుడు hanuman అందులో రిలీజ్ చేసుకోవచ్చు. ఆ వేళ పెద్ద పెద్ద అందరితో మాట్లాడినా సరే వర్కౌట్ కావాలి. అయితే గుంటూరు కారం సినిమా నిర్మాత ఎవరు? సూర్యదేవర నాగవంశీ. నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్ ఎవరు? దిల్ రాజు. దాంతో వీళ్ళకేటు పవన్ కళ్యాణ్ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కదా, దాంతో ఈ hanuman టీం వాళ్ళు ఈ లాస్ట్ ఆప్షన్ సరే ఇక మాకున్న ఆప్షన్ మీరే, సినిమా ఎప్పుడో రిలీజ్ చేద్దాం కోరుకున్నాం, రిలీజ్ చేస్తాం మేము చెప్పాం, అంత వర్క్ అంతా అయింది సార్. ఇప్పుడు సరైన థియేటర్ లేకుండా రిలీజ్ చేస్తే చాలా మంచి సినిమా, సో దయచేసి మీరు ఒకసారి వాళ్ళతో మాట్లాడండి అంటే అప్పుడు గుంటూరు కారం సినిమా నిర్మాత పవన్ కళ్యాణ్ క్లోజ్ కాబట్టి, దిల్ రాజు గారు క్లోజ్ కాబట్టి మాట్లాడి అప్పుడు ఆయన కొన్ని థియేటర్లు అటు వచ్చేలా చేశాడు. దాంతో తక్కువ థియేటర్లో పడినా సరైన థియేటర్లో పడటంతో మంచి కలెక్షన్స్ వచ్చేసింది. ఈ మూమెంట్లో సినిమా టాక్ వచ్చేసింది. అలా అటు పక్క ఆడియన్స్, ఇటు పక్క పవర్ స్టార్, మరో పక్క మన hanuman, అన్నీ కలగలిపి ఈరోజు ఈ సినిమాని ఓ రేంజ్లో దూసుకుపోతా ఉండేలా చేసేది ముందుకి. అయితే దీనికి సంబంధించి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు రిలీజ్ చేసింది. వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు hanuman మూవీకి సంబంధించి రిలీజ్ చేసిన వాళ్ళే కదా, స్మాల్ ఫిల్మ్ బిగ్ జస్టిస్ అని చెప్పేసి ఒక పోస్ట్ లాంటిది పెట్టారు hanuman పోస్టర్ సంబంధించి. అండ్ వంద కోట్లు దాటింది, అండ్ కలెక్షన్స్ ఎలా వస్తుంది ఏంటి మొత్తం కూడా. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, న్యాయం జరిగింది, న్యాయం దక్కిందని. ఎలా భారీ విజయం మేము సాధించాం, ఎలా మమ్మల్ని ఎంతోమంది అడ్డుకోవాలని చూసినా న్యాయం మా పక్కుంది, మేము రిలీజ్ చేసాం, మేము గెలిచాం అన్నట్టు. చిన్న సినిమాని తొక్కేద్దాం మేము నిలబడ్డాం, గెలిచాం, న్యాయం మా పక్క ఉందంటూ ఇండైరెక్ట్గా పాపం దిల్ రాజుని కొంచెం గీలినట్టుగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. బట్ మాకే సంబంధం అయ్యా దిల్ రాజు మేమేందుకు అంటున్నా అలా అంటారు. దిల్ రాజు ఆల్రెడీ చెప్పున్నాడు, నేను నా సినిమా రిలీజ్ చేస్తున్నా, వేరే సినిమా నేను ఎవరిని ఆపట్లా, కానీ ఇది సమయం కాదు అన్నాను తప్ప వేరేది కాదు, పిచ్చి పిచ్చి వార్తలు వస్తే ఊరుకోనని చెప్పేసి పాపం చాలా సీరియస్ అయ్యాడు మొన్న మధ్య. సందర్భం వచ్చిన ప్రతిసారి అందరూ దిల్ రాజు మీద పడతా ఉన్నారు, థియేటర్ బ్లాక్ చేసుకుంటా అది ఇది అని చెప్పేసి. ఈసారి అసలు ఆయన ఊరుకోను అన్నాడు. అయినా కానీ ఇప్పటికీ ఇంకా పాపం ఆయన అంటానే ఉన్నారు. సో నేనైతే ఏమంటానంటే, ఇండస్ట్రీలో ఉండే పెద్దలు, నిర్మాతల మండలి ఉందిగా, అన్ని డిస్ట్రిబ్యూటర్ సంఘాలు కూడా ఉంటాయిగా, ఒక రెండు మూడు నెలల ముందే ఏదైనా పెద్ద పండుగలు వస్తుంది అనుకున్నప్పుడు రిలీజ్ ఉందనుకుంటే మాట్లాడుకుని పెట్టుకోండి. అప్పుడు ఎలా ఉంటుందంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది ఉంటుంది. ఆడియన్స్ కూడా ఏ వాళ్ళ మధ్య రాజకీయాలు నడుస్తున్నారా, అరే వాళ్ళ మధ్య గొడవలు నడుస్తున్నారా అన్న ఫీలింగ్ అయితే రాకుండా ఉంటుంది. సో ఫైనల్లీ hanuman విషయంలో ఒక తెలుగు వాడికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నా, అండ్ పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి తన స్థాయి ఏదైనా సరే తన దాకా వచ్చిన వారికి మాత్రం వీలైనంత వరకు మంచి చేస్తారనడానికి ఇదిగో మరల ఇదొక ఎగ్జాంపుల్.